Hello guys, welcome to Guduri Home. ఈరోజు ఛానల్లో మీల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. డిఫరెంట్ వేలో ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. దానికోసం మీల్ మేకర్ని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్లా కాకుండా బరకలా మిక్సీ చేసుకోవాలి. ఇంకా అదంతా ఒక గిన్నెలో వేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కడాయిలో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడయ్యాక పోపు సామాన్లు ఉంటాయి కదా, అన్నీ వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయ, ఇంకా అన్నీ వేసి ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక కొద్దిగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఇందులో పచ్చిమిర్చితో పాటు మనం చిల్లీ పౌడర్ కూడా యూజ్ చేస్తాము. సో మనం మన టేస్ట్కి తగ్గట్టు ఒక 3 పచ్చిమిరపకాయలు వేసేసాను. అండ్ అలాగే ఇందులో ఆనియన్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. సో నేను పెద్ద సైజ్ ఆనియన్ కట్ చేసి వేసేసాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేయాలి. ఇంకా బిర్యానీ ఆకు అలాగే పువ్వు వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. అండ్ ఫైనల్గా ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి పచ్చివాసన పోయేలాగా మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన దాంట్లో చివర్లో పసుపు యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అండ్ ఇందులో వచ్చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మీల్ మేకర్ ఉంది కదా, సోయా చంక్స్, అది వేసేసేయాలి. ఆ పౌడర్, ఈ పౌడర్కి మొత్తం ఆయిల్ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఒక 1-2 మినిట్స్ ఇలా కలుపుతూనే ఉండాలి. లేదంటే ఇది అసలు వాటర్ ఉండదు కదా, తొందరగా అడుగంటిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ అయ్యాక ఒక 1 మినిట్ అలాగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. అండ్ అలాగే కొద్దిగా ఇలా మూత పెట్టేసిన తర్వాత కొద్దిగా మనం సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసాను. అండ్ ఇది ఎక్కువసేపు ఇలా ఉండలేదు కాబట్టి ఇందులో వాటర్ వేసేయాలి. మనం ఇది ముందు ఉడికించలేదు కాబట్టి వాటర్ ఎక్కువగానే పడుతుంది. చూసుకొని వాటర్ వేసుకోవాలి అంతా ఉడికేలాగా. అంటే నేను తీసుకున్న దానికి ఒక 1 గ్లాస్ వాటర్ అలా పట్టాయి. చూడండి, ఈ వాటర్ మొత్తం సోయా చంక్స్ పీల్ చేస్తాయండి. మొత్తం కర్రీ అనేది డ్రైగా రెడీ అవుతుంది. ఇది చపాతీలోకి అలాగే రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఎగ్ కర్రీయా అన్నంత టేస్ట్లో ఉంటుంది. అసలు గుర్తుపట్టలేము లుక్ అయితే, తింటే కానీ చెప్పలేము ఇది ఎగ్ కర్రీయా మీల్ మేకర్ కర్రీయా అని. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగా ఉడుకుతున్న టైంలో ఇంకా కారం అది వేసేసుకోవచ్చు.
నేను 1 టీ స్పూన్ కారపొడి వేసేసాను. అలాగే ఈ టైంలోనే మనం మసాలాలు యాడ్ చేసుకోవాలి. దానికోసం వచ్చేసి 1 స్పూన్ ధనియాల పొడి వేసాను. అలాగే ఇది టేస్ట్ ఇంకింత ఎక్కువ చేయడానికి చికెన్ మసాలా యూస్ చేశానండి. చాలా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, ఇదంతా ఉడికిపోయిన తర్వాత కొత్తిమీరతో సర్వ్ చేసుకోవాలి.
ఇంకా కర్రీ అది ఉడికాక కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే టేస్టీ అయిన మీల్.
అంతే అండి, టేస్టీ అయిన మీల్ మేకర్ కర్రీ రెడీ.